ఈరోజు పాల్వంచ అంబేద్కర్ సెంటర్లో మోరుపక్క సందులో కాపు సంఘం వారి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ అయితే జరిగిందండి. గణేష్ నిమజ్జనం అనంతరము ఉదయం 11 గంటలకైతే స్టార్ట్ చేశారండి ఈ అన్నప్రసాద వితరణ. మధ్యాహ్నం 2 అవుతున్నా ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారండి. ఇంకా మనకైతే ఫోన్ చేశారు నిన్న, ఈరోజు కూడా గుర్తుపెట్టుకుని మరి ఇంటికి వచ్చి పిలిచి వెళ్ళారు. సరే ఇంటి పక్కనే కదా, వెళ్ళకపోతే బాగోదని చెప్పేసి అయితే వెళ్ళానండి. ఇంకా అన్నప్రసాద వితరణ కదా, సరే ఎప్పుడైతే వెళ్ళలేదు చూద్దామని వెళ్ళాను. ఇంకా మధ్యాహ్నం 2 అవుతున్నా అన్నం కూరలు ఇంకా ఉడుకుతూనే ఉన్నాయండి. వచ్చే భక్తులు ఇంకా వస్తూనే ఉన్నారు ప్రసాదానికి. ఇంకా చూశారు కదా, కానీ చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారండి. వెళ్ళగానే చక్కగా రిసీవ్ చేసుకున్నారు నన్నైతే. ఇంకా ఆడవాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా ఆడవాళ్ళకి సపరేట్ లైను, మగవాళ్ళకి సపరేట్ లైన్ అయితే ఏర్పాటు చేశారండి. కానీ ఇంకా మనం ఎలాగున్నా జనాలను తెలుసు కదండి, ఇటు అటు క్లమ్జీ క్లమ్జీ అయిపోతూనే ఉంటాము. వాళ్ళు ఎంత బాగా అరేంజ్ చేసినా మనమే ఏదో ఒక మిస్టేక్ చేస్తామండి ఓపిక పట్టకుండా. ఇంకా ఇక్కడైతే చూసారుగా మహిళా భక్తులు వస్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వస్తున్నారు. వెరైటీస్ అయితే చాలా బాగా పెట్టారండి. పప్పు, గోంగూర పచ్చడి, దోసకాయ పచ్చడి, ములక్కాయ, పన్నీరు, చక్కగా బాస్మతి రైస్, పెరుగు చట్నీ, పెరుగు, ఆలుగడ్డ ఫ్రై, కుర్మా అన్నీ పెట్టారండి. ఇంకా నన్ను చూసిన తర్వాత చాలామంది అయితే ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి, మేడం ప్రోగ్రామ్ చాలా బాగా చేశారు, మేడం చాలా బాగా చేశారని చెప్పేసి. మేమైతే ఇంత బాగా చేస్తారైతే అనుకోలేదండి. కొంతమంది చాలా డల్గా వేస్తారు కదా, అలాగే ఉంటుంది అనుకున్నాను. మీ పర్ఫార్మెన్స్ అయితే ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చూడటము. చాలా బాగా చేశారని అయితే అన్నారండి. ఇంకా మా పిల్లలకైతే అదే తృప్తి అండి, వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టకపోయినా. ఇంక ఈ అమ్మ అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను మొత్తం ఫాలో అవుతూనే ఉందండి. కోలాటం వేసే వరకు నాతోటి ఉంది. బాగా చేశారమ్మా, బాగా చేశారమ్మా అని చెప్పేసి. కాళ్ళ నొప్పులు ఎలా ఉన్నాయమ్మా అని అడుగుతున్నా ఆంటీ. సరే అమ్మా బాగానే ఉన్నాయని చెప్పాను. ఎప్పుడైనా మీ ఇంటికి వస్తానమ్మా, నీతో మాట్లాడతాను అంది. ఇంకా లైన్ చూసారు ఎంత పెద్దగా ఉందో, పెద్ద క్యూ అండి. మధ్యాహ్నం 2 అవుతుంది. వంటలు వస్తూనే ఉన్నాయి, ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. అన్నదాత సుఖీభవ.